అర్థమవుతుందా? ఇప్పుడు మనం police emergency call number one one two. అలాగే మనకి మన గ్రామాల్లో మెయిన్ లేడీస్ పరంగా లేడీస్కి మరియు పిల్లలకి ఎక్కువ అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అంటే వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలిగినా కూడాను సేఫ్టీ కావాలి అని మన ప్రభుత్వం ఆలోచించి ఈ ఏపీ శక్తి పోలీస్ యాప్ అనేది ఒకటి ప్రవేశపెట్టింది. ఈ శక్తి పోలీస్ యాప్ అనేది ఉపయోగం ఏంటి, అది ఆడవాళ్ళకి పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుద్ది, ఆ విషయం మనకు తెలియాలి కదా. ఈ యాప్ అనేది మన ఆండ్రాయిడ్ మొబైల్ అంటే టచ్ సెల్ ఉంటాయి కదా, చిన్న సెల్ ఫోన్లు కాకుండా టచ్ మొబైల్స్, ఆ ఫోన్లో మాత్రమే ఈ ఏపీ శక్తి యాప్ అనేది డౌన్లోడ్ చేయడం అవుద్ది. ఈ యాప్ వాడటం కూడా చాలా ఈజీ. దీనికోసం ఏవో నెంబర్లు డయల్ చేయని అవసరం లేదు, మనం కష్టపడిన అవసరం లేదు. చాలా ఈజీగా దాన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత జస్ట్ ఈ ఈ వేలుతో ఒకసారి రెండు సార్లు టచ్ చేయడం
వినిపిస్తుంది ఎంత ఎంత వినిపిస్తుంది?
కొంచెం ఎక్కడెక్కడ మధ్య మధ్యనే
వల్ల ఆపరేటింగ్ చేయొచ్చు. అంటే పోలీసు వాళ్ళకి కాల్ చేయొచ్చు, మీరు ఏ నెంబరు కొట్టనవసరం లేదు.
నీళ్ళు
అయితే ఒక్క అదే కాకుండా ఈ యాప్ వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి.
పాత గోడన నీళ్ళు ఉండాలి, అంత జాగ్రత్త.
అవి ఏంటేంటి ఉన్నాయి అంటే,
ఒక్కోటి వెళ్తా, నాలుగు
వాడు
మన ఇంట్లో
రోజులు వెళ్ళకపోతే మళ్ళీ నీరు ఎక్కడ
నాలుగు రోజులు రోజు వెళ్తాడు.
ఏదైనా మన విలేజ్లో అవని ఇంట్లో అవని ఎక్కడైనా సరే భార్యాభర్తలు గొడవ పడినా లేదా వరకట్న వేధింపులు పర్పస్ ఏవైనా గొడవలు వచ్చినా, అంటే అత్త కోడళ్ళు లేకపోతే భార్యాభర్తలు ఇంకా కట్నం తేని కోడలను పంపించడం ఇలాంటివి ఏవైనా గొడవలు వచ్చినా వాటన్నిటికీ కూడాను ఇందులో ఈ యాప్ని యూజ్ చేయడం వల్ల పనిష్మెంట్ అనేది కొంచెం తీవ్రంగా ఉంటుంది.
ఏటి రోజు వెళ్తుంది? కొండర మెడలో నీళ్ళు పిల్లకొచ్చింది నీళ్ళు.
అలాగే అవన్నీ పక్కన పెడితే only women help line number నూట ఎనభై ఒకటి అని ఒక నెంబర్ ఉంది. ఆ నెంబరు కేవలం వరకట్న వేధింపుల సమస్యల ఈ గొడవలు అయితే దానికోసం మాత్రమే ఆ నూట ఎనభై ఒకటి అని ఒక నెంబర్ ఉంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే లేడీస్ మీద ఎటువంటి అఘాయిత్యాలు జరిగినా కూడా యాక్షన్ అనేది తీవ్రంగా ఉంటుంది. అలాగే మన ఊర్లో ఏదైనా